కొంతమంది నీ కుటుంబీకులే వ్యతిరేకించి కొట్టొచ్చు, తిట్టొచ్చు, ఇవన్నీ చేసినప్పుడు మరి క్రీస్తులో నుంచి తొలగిపోతారా అని అంటే చాలామంది చెప్పేటువంటి మాట ఏంటనంటే, లేదన్నయ్య, ప్రాణం పోయినా సరే మేము చివరి వరకు నిలబడతాం, మాకు ఏసే కావాలి, పరలోకమే కావాలని చెప్తారు. కానీ కొంతమంది ఆ బాధలు, నిందలు, అవమానాలు, హింసలకి తట్టుకోలేరు. ఈ సహోదరి రెడ్డిస్ కుటుంబం, అన్యుల కుటుంబంలో నుంచి యేసుక్రీస్తు వారిని తన సొంత రక్షకుడిగా అంగీకరించింది. నంద్యాల నంద్యాల గ్రామం, కుసుమ తల్లిగారి పేరు. అయితే తనకి ఇద్దరు కుమారులు ఉన్నారు, తన భర్త ఉన్నాడు. తన భర్త తన భార్య తండ్రి సన్నిధి చర్చికి వెళ్తుందని, యేసుక్రీస్తుని తన సొంత రక్షకుడిగా అంగీకరించిందని ఆమెను పెట్టిన హింసలు అంతా ఇంత కాదు, చాలా భయంకరంగా తిట్టేవాడు, కొట్టేవాడు. ఒకరోజైతే ఏం చేశాడంటే, చర్చికి వెళ్ళి ప్రేయర్ అయిపోయి ఇంటికి వస్తే, నువ్వు నేను వెళ్ళొద్దు అని అంటే నువ్వు అక్కడికే వెళ్తున్నావని నానా రీతులుగా బూతులు తిట్టి తాళం వేసేసి బయట అలాగా ఆమెను ఉంచేశాడు. ఆ తర్వాత ఆమె, నా భర్తకి ఏదైనా అవమానం వస్తుంది, ఏసైకి అవమానం వస్తుంది, భర్త ఇట్లా రానివ్వట్లేదని చెప్పేసి ఆమె కొద్దిగా వేరే సహాయంతో ఇంటి గోడ దూకి లోపలికి వెళ్ళి ఉంటే తలుపు తీయలేదు. తర్వాత తీసి లోపలికి వెళ్ళిన తర్వాత ఒక గంట టైము మన బండలు తుడిసేటువంటి కర్ర ఉంటుంది, ఇనుప కర్ర లాంటిది, తీసుకొని గంట సేపు కొట్టిన చోట కొట్టకుండా ఇష్టం వచ్చినట్టుగా ఆమెను చిత్రహింసలు చేశాడు. అయినా సరే, ఏమండి మీరు యేసు క్రీస్తుని తెలుసుకుంటే మీరు ఇలా అనరండి, ఇలా చేయరండి అని యేసు ప్రేమను ఆమెను తెలియపరుస్తున్న భర్త అంగీకరించాల, ఇష్టం వచ్చినట్టు కొట్టేశాడు. అలాగున్నా కూడా దేవుని స్తుతించింది. ఆయన తలుపు వేసేసుకొని లోపల ఆయన హ్యాపీగా పండుకున్నాడు, చలిలో ఆమె బయట ఉంది. అయితే ఇలా ఉండి కూడా తన భర్తను గురించి ప్రార్థన చేసింది, కన్నీరు విడిచింది. కానీ ఆ భర్తలో ఎంత మార్పు రాలేదు, ఎంతవరకు మారు మనసు రాలేదు. ఈ సహోదరి అయితే దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేసింది. దేవుని వాక్యం ఉంది, నా నిమిత్తమై జనులు మిమ్మల్ని హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఇలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, మీది పర మీరు సంతోషించి ఆనందించుడి అని చెప్పి యేసు ప్రభు వారు చెప్పిన మాటల్ని జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించింది ప్రియులరా. కానీ అతనిలో మార్పు రాని పక్షంలో దేవుడు చేసింది ఏంటంటే, ఇతను మారే అవకాశం లేదని అతన్ని దేవుడు కొద్ది కాలం తర్వాత తీసేసుకున్నాడు. కానీ సహోదరి మాత్రం యేసుని వదిలిపెట్టలేదు. యేసు కొరకు తన జీవితాన్ని దైవదాసుల మాటలకు లోబడి ఈరోజు వరకు సాక్షిగానే జీవిస్తూ ఉన్నారు. దేవునికే మహిమ కలుగునుగాక. శ్రమ వచ్చినా, హింస వచ్చినా, నిందలు వచ్చినా యేసుని వదిలిపెట్టే భక్తి అవసరం లేదు.
Praise Lord,
యేసు కొరకు సహించి ఓర్చుకొని అనేకుల్ని క్రీస్తుతట్టు నడిపి నడిపించే ఒక కుటుంబంగా ఉండాలని ఈ సహోదరి సాక్ష్యం ద్వారా దేవుడు మనకు బయలుపరుస్తున్నారు. దేవునికే మహిమ కలుగును గాక. Praise the Lord, praise the Lord.
praise Lord. సహోదరి పేరు జ్యోతి అండి, విజయవాడ నుంచి వచ్చింది. తనకి రెండు వేల ఇరవై ఒకటిలో ఎంబీఏ కంప్లీట్ అయింది.
అప్పుడు కోవిడ్ ఉండటం వల్ల ఫీజు రీఎంబర్స్మెంట్ రాలేదు. తన సర్టిఫికేట్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి కాలేజీలోనే ఆగిపోయినాయి. తను పిహెచ్డి చేయాలని ఎంతో ఆశ కలిగి ఉంది. కానీ తన పరిస్థితులు ఆ సర్టిఫికేట్ తెచ్చుకోవడానికే డబ్బులు కట్టలేని పరిస్థితి. కానీ దేవుని సన్నిధిలో ఈ నాలుగు సంవత్సరాలు ప్రార్థన చేస్తుందే ఉందంట, దేవా నువ్వు ఏదో రీతిలో నాకు ఆ సర్టిఫికేట్ ఇప్పించు, నేను పిహెచ్డి జాయిన్ అవ్వడానికి నువ్వు కృప చూపయ్యా అని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంది. ఎన్నిసార్లు కాలేజీ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా నువ్వు ఫీజు కట్టందే మేము సర్టిఫికేట్స్ ఇవ్వమా అని చెప్పేశారంట. రేపు పద్దెనిమిదో తారీఖున పిహెచ్డి అప్లై చేయడానికి లాస్ట్ డేట్. దేవుడు ఆశ్చర్య రీతిలో నిన్న పదో తారీఖు మేనేజ్మెంట్ వాళ్ళే ఫోన్ చేసేలా వా తనకి ఇవ్వాల్సిన సర్టిఫికేట్స్ మొత్తం ఇచ్చారు. అలాగే పిహెచ్డి కూడా అప్లై చేయడానికి దేవుడు కృప చూపాడన్న. ఈ పిహెచ్డి కంప్లీట్ అయ్యేటప్పుడు కూడా రెండు సంవత్సరాలు నాకు స్టైఫెండ్ కూడా దేవుడు అలౌట్ చేశాడు. దేవుడు గొప్ప కార్యం నా జీవితంలో చేశాడని చెప్పి సహోదరి సాక్ష్యం ఇస్తుంది. ప్రార్థన ఆలకించి సహాయం చేసిన దేవునికి మహిమ కలుగును గాక.
Praise lord. చిన్న కొండపాడు నుంచి వచ్చిన తల్లి నయోమి సాక్ష్యం ఇస్తున్నారండి. ఏంటనంటే తను ఒక రెండు మూడు రోజుల క్రితం శుక్రవారం దినాన తన ఇంటికాడ ఉండి పని చేసుకుని అలా విశ్రాంతికి ఉపక్రమించినప్పుడు తనకు అనుకోకుండా పొట్టభాగం అంతటిలో బాగా బాగా భయంకరమైన నొప్పి వస్తూ ఉందంట. ఏంటా నొప్పి అని చెప్పి ఆలోచిస్తే తనకు అంతకుముందే కిడ్నీలో వాపు సమస్య అనేది ఉందంట. వాస్తవానికి తాను తన భర్త తప్ప ఇంట్లో ఎవరుండడు. తన బిడ్డ ఉంటే బిడ్డ చనిపోయారు. అయితే ఆ కిడ్నీలో వాపుకి ఆ నొప్పికి ఏం చేయాలో అర్థం కాక తను ఏడుస్తా ప్రార్థన చేసుకుంటా అంబులెన్స్కి ఫోన్ చేశారంట. అంబులెన్స్కి ఫోన్ చేస్తే అది రాత్రి ఒంటి గంట సమయాన వాళ్ళెవరు ఫోన్ లిఫ్ట్ చేయక వాళ్ళెవరు రాలేని పరిస్థితి. అంటే తన భర్త పరిస్థితి చూస్తే తనకు కూడా పక్షవాత సమస్య. ఆ తల్లి ఇక్కడ భోజన పరిచారకురాలుగా ఉంటుంది, భర్త ఏమో చెప్పుల స్టాల్ పరిచర్యలో ఉంటారు. ఈ సమయంలో నా ప్రభువా, ఇక నువ్వు తప్ప వేరొక దిక్కు లేదు, ఒకని తల్లి వాణిని ఆదరించినట్టు నేను నిన్ను ఆదరిస్తానని మీరు వాగ్దానం చేశారు కదా, ఇదిగో నా ప్రభువా, ఈ సమయంలో నాకు మీరు తప్ప వేరొక దిక్కు లేదు నాయనా అని భార్యాభర్త ఇద్దరు మోకరించి ప్రార్థన చేసుకున్నారంట.
బొమ్మాయి గారు రెండు ఎకరాల పట్టే మనుషులు కాయ నిండు కోత రెండు ఎకరాలు ఇంత మచ్చ వచ్చి మార్కొద్దు మాటూరు తీసుకుపోతే కాయలు పనికిరావు పక్కన అన్నారు.
ప్రార్థన చేసుకుంటే కడుపున పుట్టిన బిడ్డలు లేరు, పట్టించుకునే దిక్కు లేరు, నువ్వు తప్ప వేరొక దారి లేదని దేవుని దగ్గర రోధించి ఆ స్వస్థత కోసమే విజ్ఞాపన చేస్తే ఆశ్చర్యం, కిడ్నీలు రెండు వాపు వచ్చి కడుపులో భయంకరంగా నొప్పితో బాధపడుతున్న ఆ సోదరి నొప్పి తెల్లవారే తరికి ఆ నొప్పి ఆశ్చర్యమైన రీతిలో దేవుడు స్వస్థపరిచి అద్భుతమైన కార్యాన్ని జరిగించాడు.
ముందు వారం కూడా కాయలు కోసారు. ముందు వారం ఒక వారం ముందు నేను ప్రార్థన చేస్తున్నాను, మీరు పోయండి అంటే మాటూరు వద్దన్నారు, మాటూరులో అన్నారు. గుంటూరు తీసుకుపోయారని ముప్పై ఎనిమిది బస్తాలు గుంటూరు కోసారు. మార్కొద్దు కాయలు తెమ్మన్నాడు కానీ ప్రార్థన చేసి దేవుడు ప్రార్థన ఆలకించాడు. నూట ఎనభై బస్తాలు అయినాయి అన్న రెండు ఎకరాలకి. బాగా మంచి మార్పు, కాయలు రేటు పడ్డాయి, అయినా కూడా కాయలు రప్పించారు బట్టి కాయలు కాయలు మార్పు
కార్యం చేసి స్వస్థపరిచిన యేసయ్యకి మహిమ కలుగును గాక. hallelluya.
దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక.
సాక్ష్యం చెప్పుకుంటాను.
ఒక సహోదరి సాక్ష్యం చెప్తున్నారండి. యేసుక్రీస్తు వారిని నా రక్షకుడిగా అంగీకరించానండి. నా భర్త గారు లేరు, నేను రక్షణ పొందాను. అయితే నాకు ఒక్కతే ఒక కుమార్తె, ఆ కుమార్తెకు వివాహం చేశాను. ఆ కుమార్తె మరియు అల్లుడు కూడా నా దగ్గరే ఉంటారు. అల్లుడు గుంటూరులో, సహోదరి పేరు శారా, గుంటూరు. ఒక స్థలంలో అండర్టేకింగ్ గవర్నమెంట్ దానికి సంబంధించిన దాంట్లో జాబ్ చేస్తూ ఉన్నాడు. అది గవర్నమెంట్ ఇంకా అవలేదు, రెగ్యులర్ అనేది లేదు. అయితే చేస్తూ ఉన్నప్పుడు ఇతను చాలా నమ్మకంగా చాలా చక్కగా పని చేస్తూ ఉన్న క్రమంలో అక్కడ కొంతమంది తోటి ఉద్యోగస్తులు తన అల్లుడి మీద లేనిపోయినటువంటి అబద్ధాలు చెప్పి ఆ ఉద్యోగంలో నుంచి అతను తీసేసేదాకా సంతోషం పొందల. బైబిల్ గ్రంథంలో ఉంది కదా, దానియేలు మీద వాళ్ళందరూ కూడా అనేక రకాలు నిందలు మోపాలని ప్రయత్నం చేసినట్టుగా అలాగా తన అల్లుడి విషయంలో జరిగితే ఆ ఓనరు, ఆ యజమాని ఎవరైతే ఉన్నాడో ఆయన వెంటనే వాళ్ళ చెప్పుడు మాటలు వినేసి తన అల్లుణ్ణి ఉద్యోగం నుంచి తీసేశారు. అలాగ నెల గడిచిపోయింది, కాళ్ళ ఎళ్ళబడుతున్నారు, అయ్యా నేను యథార్థంగా చేస్తున్నానా, ఎటువంటి తప్పు లేదని. లేదు, ఒక నెల గడిచింది, రెండు నెలలు గడిచింది, మూడు నెలలు గడిచింది. చేస్తేనే పని, తనకు వచ్చే జీతంతోనే తన కుటుంబం గడవాలి. ఆ పేద కుటుంబం. ఇలాంటి పరిస్థితుల్లో దైవజనుని దగ్గరకు వచ్చి ఇక దైవజనునితో చెప్పారు. సన్నిధిలోనే వాళ్ళు రక్షణ పొందారు, సన్నిధికే వస్తున్నారు. దైవజనునికి చెప్పారు, అయ్యా కుటుంబం గడవటం కష్టమైపోయింది, అల్లుడిని ఉద్యోగం నుంచి తీసేశారు, చాలా వేదనగా ఉంది, ఒక్కొక్క రోజు పూట గడవటం ఒక కష్టంగా కనబడుతుందని కన్నీరు మున్నీరే చెప్పినప్పుడు, అమ్మా నువ్వేం బాధపడదు, నీ కన్నీరును తుడిచే దేవుడు, నీకు జవాబిచ్చే దేవుడు. హిజ్కియాతో దేవుడు అంటాడు కదా, నీ నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించాను అని అంటాడు. అలాగా సహోదరితో దైవజనుడి ద్వారా మాట్లాడినప్పుడు, అమ్మ నీ అల్లుడికి తిరిగి ఉద్యోగం వస్తుంది. వీళ్ళు ఇప్పటికీ ఈ మూడు నాలుగు నెల నాలుగో నెల వరకు కూడా లేదు రా ఉద్యోగం రాలా. కొంతమందిని ఆ పొలిటికల్గా కూడా ప్రయత్నం చేస్తే ఏమైనా వస్తుందని కొద్దిగా వాళ్ళకున్న ప్రయత్నం చేసినప్పటికీ రాలేదు. దేవుడు చేసిన కార్యం ఏందో తెలుసా? దైవజనుడు చెప్పినటువంటి మాట దే విని దేవుని యందు విశ్వాసం ఉంచి ఇక కుటుంబం, తన కుమార్తె, తను, తన అల్లుడు కన్నీటితో ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. దేవుడు చేసిన కార్యం ఏంటంటే, ఏ అధికారైతే అబద్ధాలను నమ్మి ఉద్యోగం నుంచి తీసేశాడో అతని దగ్గర కబురు వచ్చేసింది, అయ్యా నువ్వు వచ్చి నీ ఉద్యోగంలో చేరిపో అని చెప్పేసి. దేవునికే మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులరా, నువ్వు కన్నీళ్లు కారిస్తే, నువ్వు ప్రార్థన దేవుని నిజముగా నమ్మి ప్రార్థన చేస్తే, దైవజనుని మాటను విశ్వసిస్తే, దేవుడు ఈ సహోదరి కుటుంబంలో చేసినట్లుగా నీ కుటుంబంలో కూడా నా యేసయ్య చేయునుగాక.
హల్లెలూయా. గమనించండి
ఆమేన్.
గమనించండి, మన మధ్య సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన పేరు పల్లవి, వారిది పత్తిపాడు. గడిచిన నెలలో అన తనకి అనారోగ్య సమస్య అయితే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే డాక్టర్లు చూసి ఆమెకి చెప్పింది ఏంటంటే బ్రెయిన్ క్యాన్సర్ అని చెప్పారు. బ్రెయిన్ క్యాన్సరు, ఆ బ్రెయిన్లో ఒక గడ్డ ఉంది, అది బ్రెయిన్ క్యాన్సర్ అని డాక్టర్లు చెప్పారంట. చూడండి ఫోటో, బ్రెయిన్ క్యాన్సర్ అని చెప్పి ఇంకా ఆమె ఏ స్టేజో తెలుసా? ఫోర్త్ స్టేజ్, చివరి దశలో.
ఫోర్త్ స్టేజ్ చివరి దశలో చనిపోయే పరిస్థితుల్లో ఉన్న పరిస్థితి సహోదరిది. డాక్టర్లు చెప్పేస్తారంటే మేము బ్రతకటం కష్టం, ఈమె ఫోర్త్ స్టేజీలో ఉంది, బ్రెయిన్ క్యాన్సర్ వచ్చింది, ఇంకా ఇంటికి తీసుకొని వెళ్ళండి అన్న పరిస్థితి సహోదరి విషయంలో జరిగింది. సహోదరి అయితే యేసు ప్రభువుని నమ్ముకుంది. కానీ తను ఒక ప్రార్థన చేసింది. ఏం ప్రార్థన అంటే, దేవా నువ్వు రిపోర్ట్లను మార్చగలిగిన వాడవు, చనిపోయిన వాడిని కూడా సజీవులుగా చేయగలిగిన సర్వశక్తిమంతుడు ప్రభువా, నన్ను బ్రతికించి నీ పని కొరకు వాడుకోవా ప్రభు అని తను ప్రార్థన చేసింది. దేవుని మహాకృప ఏంటో తెలుసా? ప్రతి నెల ఆ చనిపోయే స్టేజీలో నుంచి ఈరోజు సజీవురాలుగా ఈరోజు సన్నిధి దేవుని సన్నిధిలో నిలబెట్టాడన్న మరొక విషయం ఏంటంటే, నేను గడిచిన శుక్రవారపు వెళ్ళి మరొక టెస్టు చేయించుకున్నాను. ఆ టెస్టులో ఏమని చెప్పారో తెలుసా? నీకు క్యాన్సర్ లేదని డాక్టర్లు చెప్పారన్న అని సాక్ష్యం ఇస్తుంది. తన సజీవ రెక్కలో ఉంచటమే కాదు, తన రిపోర్ట్లు మార్చిన దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా.
దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఆయన మహిమాన్వితుడండి. మనుషులకు అసాధ్యమైన కార్యాలను సాధ్యం చేయగలిగిన దేవుడు. తల్లిగారు ప్రభువైన యేసుక్రీస్తుని తన రక్షకుడిగా అంగీకరించింది. అయితే తన కుమారుడు ఇరవై సంవత్సరాల వయసు ఉంది. తలలో ఒక గడ్డ వచ్చింది. ఆ గడ్డ లోపల కాదు, బయటికి కనబడుతూ ఉంది, పెద్ద గడ్డ. ఆ గడ్డ కనబడుతున్న నేపథ్యంలో నాన్న మరి ఏదైనా హాస్పిటల్కి వెళ్దాం, ఎందుకు వచ్చిందో, దానివల్ల ఎలాంటి ప్రమాదం సంభవిస్తుందో అని అంటే, నేను ఎక్కడికి వెళ్ళను, నాకు ఏ డాక్టర్ అవసరం లేదు, నేను ఇంతే ఉంటానని మొండిగా మూర్ఖంగా ఉండేవాడంట. ఎన్నిసార్లు చెప్పి ప్రయత్నం చేసినా తన కుమారుడైతే హాస్పిటల్కి వెళ్ళట్లేదు, ఆ గడ్డ తగ్గట్లేదు. దాని వలన తన కుమారుడికి ఏమైనా ప్రాణాపాయం జరుగుతుందా, ఇంకేమైనా అవుతుందా అని ఒక పక్కన భయము, ఆందోళన. ఈ నేపథ్యంలో తను ఒకటే చేసింది. తనైతే బలవంతం చేసి ఇరవై సంవత్సరాల వయసులో ఉన్న తన కుమారుణ్ణి నడిపించలేదు, ఆ రోగాన్ని ఆ గడ్డ నుంచి విడుదల ఇవ్వలేదు. కానీ నా యేసయ్య మాట్లాడగలడు, నా యేసయ్య తీసివేయగలడని యేసయ్య దగ్గరకు వచ్చి దైవజనుని మాటకు లోబడి కన్నీళ్లు విడవటం ప్రార్థన కన్నీళ్లు విడవటం ప్రారంభించి కన్నీటితో ప్రార్థన చేసింది. నేను చెప్పాను వినలేదు, కానీ నా బిడ్డ మూర్ఖంగా ఉన్నాడు, కానీ నువ్వు చేయగలవు నాయనా అని చెప్పి యేసయ్య పాదాల చెంత కన్నీటితో ప్రార్థన చేసింది. ఆ గడ్డ పెద్ద గడ్డగా ఉన్న ఆ గడ్డ ఏం గడ్డో తెలియదు, దానివల్ల ఎలాంటి ప్రమాదం వస్తుందో తెలియదు. కానీ ఒకటి మాత్రం జరిగింది ప్రియులారా, తల్లిగారు దేవుని సన్నిధిలో కార్చిన కన్నీటికి జవాబేంటో తెలుసా? ఎంత పెద్దగా గడ్డగా ఉందో ఆ గడ్డ ఈ తల్లి కన్నీటి ప్రార్థనకు అది మటుమాయమైపోయి ఈ రోజున ఆ బిడ్డ స్వస్థ చిత్తుడై ఆరోగ్యంగా ఉన్నాడని సాక్ష్యం చెప్తున్నారు.
ఆమేన్.
దేవునికే మహిమ కలుగునుగాక.
ఆమేన్.
Praise the lord. ప్రియులారా, దయచేసి గమనించండి.
గమనించండి, మన మధ్య.